Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఏపీ రాష్ట్రంలో ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయనేది తెలుసుకుందాము. అలాగే నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మన ఛానల్లో ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే డైలీ వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండవచ్చు. అలాగే లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు మే 13వ తేదీ నాటికి అండమాన్ సముద్రంలోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అయితే తెలిపింది. మే 13వ తేదీ సాయంత్రం నాటికి అండమాన్ సముద్రంతో పాటు దాన్ని ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలోకి అయితే ప్రవేశించనున్నాయి. సాధారణంగా ఈ ఋతుపవనాలు మే 20 తర్వాత అక్కడికి చేరుకుంటాయని, కానీ ఈసారి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో ముందుగానే ఆగ్నేయ బంగాళాఖాతానికి రాబోతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇక అన్నీ కలిసి వస్తే జూన్ మొదటి వారంలో కేరళను దాకే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ పరిసర ప్రాంతాల్లో ఒక ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. అలాగే తెలంగాణ నుంచి రాయలసీమ మీదుగా తమిళనాడు వరకు ఉపరితల ద్రోణి కొనసాగుతుంది. ఇక వీటి ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. అలాగే ఈదురుగాలులు కూడా గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేశారు. ఇంక ఏపీలో ఇవాళ రేపు కాకినాడ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, కృష్ణా, ఎన్టీఆర్, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు.